హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం టీఎస్ టెట్ ఎగ్జామ్ యొక్క మార్పులు జరి చేయడం జరిగింది. ఆ స్వల్ప మార్పులు ఏంటి, ఏ ఎగ్జామ్ ఎప్పుడు అనే విషయం పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ వీడియోలో. T S TET exam T S TET రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ షెడ్యూల్ విడుదల వివరాలు ఇవే. టీఎస్ టెట్ ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ షెడ్యూల్ విడుదలైంది. టెట్ పరీక్షకి ఈసారి ఆన్లైన్ విధానంలో నిర్వహించనున్నారు. ఈ నెల ఇరవై నుంచి జూన్ రెండవ తేదీ వరకు రోజుకు రెండు స్టేషన్లలో పరీక్షలు నిర్వహించనున్నట్లు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. ఈ మేరకు సబ్జెక్టుల వారీగా పరీక్షల తేదీలను ప్రకటించింది. మే ఇరవై తేదీన paper two maths and science session one, May ఇరవైన maths science paper two maths and science paper ఇరవై, మే ఇరవై ఒకటి మ్యాథ్స్ అండ్ సైన్స్, మే ఇరవై ఒకటి మ్యాథ్స్ అండ్ సైన్స్, ఇరవై రెండున maths and science session one, May ఇరవై రెండున paper two maths and science session two S two, May ఇరవై నాలుగున paper two social studies minor medium S one, May ఇరవై నాలుగున paper two social medium session two, May ఇరవై ఎనిమిదిన paper two social studies session one, May ఇరవై ఎనిమిదిన paper two social studies session one, May ఇరవై తొమ్మిదిన paper two social studies session one S one, May ఇరవై తొమ్మిది paper two social studies session S two. Paper one exam May ముప్పైన paper one session one, May ముప్పై paper one session two, May ముప్పై ఒకటి paper one session N S one, May ముప్పై ఒకటి paper one session S two, June one paper two maths and science minor medium session S one, June ముప్పై ఒకటిన paper one minor medium session S two, June రెండు paper one session S one, June రెండు paper one session S two. Friends, అర్థమైందిగా ఫ్రెండ్స్? ఇదైతే టీఎస్ టెట్ పరీక్ష షెడ్యూల్ విడుదలయ్యింది. మార్పులు అయితే స్వల్పంగా జరిగింది. ఇది సిబిటి ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి క్లియర్గా మీకు వివరంగా అర్థమైంది అని అనుకుంటున్నా.